Akashvani pranthiya vaarthalu చదువుతున్నది PVKM Lakshmi. ముందుగా ముఖ్యాంశాలు. సార్వత్రిక ఎన్నికల చివరి దశ పోలింగ్లో ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు సుమారుగా 58% పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. ఓట్ల లెక్కింపు అనంతరం విజయోత్సవ ర్యాలీలు నిర్వహించరాదని విశాఖ జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున తెలిపారు. ఖరీఫ్ సీజన్లో రైతులకు విత్తనాలు, ఎరువులు సమయానికి అందించాలని వ్యవసాయ శాఖ అధికారులను శ్రీకాకుళం జిల్లా జడ్పీ చైర్మన్ పిరియా విజయ ఆదేశించారు. రానున్న 2-3 రోజుల్లో రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా చివరి దశ పోలింగ్లో ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు సుమారు 58% పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు రవిశంకర్ ప్రసాద్, అనురాగ్ సింగ్ ఠాకూర్లు పోటీ చేస్తున్న లోక్సభ నియోజకవర్గాలతో కలిపి మొత్తం 57 స్థానాలకు ఈరోజు పోలింగ్ జరిగింది. ఇదిలా ఉండగా అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల శాసనసభ ఎన్నికల ఓట్ల లెక్కింపు రేపు జరగనుంది. ఓట్ల లెక్కింపు అనంతరం విజేతలు గాని వారి అనుచరులు గాని విజయోత్సవ ర్యాలీలు, ఊరేగింపులు నిర్వహించడానికి వీలు లేదని విశాఖ జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ ఏ మల్లికార్జున స్పష్టం చేశారు. పార్లమెంటు, శాసనసభకు జరిగిన సాధారణ ఎన్నికల నేపథ్యంలో ఈ నెల 4న లెక్కింపు ప్రక్రియను శాంతియుతంగా నిర్వహించేందుకు, సంఘ విద్రోహ శక్తుల జోక్యాన్ని అరికట్టడానికి, శాంతి భద్రతలను కాపాడేందుకు అనుగుణంగా జిల్లాలో 144 సెక్షన్ విధించినట్లు కలెక్టర్ పేర్కొన్నారు. 5 వ్యక్తులతో చట్టవిరుద్ధమైన సమావేశాలు ఉండకూడదు. విశాఖపట్నం జిల్లా అధికార పరిధి అంతటా ఏ విధంగానైనా ఆయుధాలు, మందుగుండు సామగ్రిని బహిరంగంగా ప్రదర్శించకూడదని, కౌంటింగ్ ప్రాంగణానికి సమీపంలో ప్రభుత్వ విధులు నిర్వహించే అధీకృత సిబ్బంది మినహా ఇతరులెవరూ ఆయుధాలు కలిగి ఉండటానికి వీలు లేదని ఉత్తర్వుల్లో కలెక్టర్ స్పష్టం చేశారు. రైతులకు ఖరీఫ్ సీజన్లో విత్తనాలు, ఎరువులు కొరత లేకుండా చేయవలసిన బాధ్యత వ్యవసాయ శాఖపై ఉందని శ్రీకాకుళం జిల్లా పరిషత్ చైర్మన్ పిరియా విజయ అన్నారు. ఈరోజు శ్రీకాకుళం జిల్లా జెడ్పీ సర్వసభ్య సమావేశం ఆమె అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు సాగునీరు ఇబ్బంది లేకుండా చూడాలని జలవనరుల శాఖ అధికారులను ఆదేశించారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు సిద్ధం చేయాలని ఆమె కోరారు. కల్తీ విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. జిల్లాలో ప్రస్తుత వేసవిలో తాగునీటి సమస్య లేకుండా చూడాలని, ఉద్దానం తాగునీటి పథకం కింద 837 గ్రామాలకు తాగునీటి సౌకర్యం కల్పించామని గ్రామీణ తాగునీటి పథకం అధికారులు చెప్పారు. వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని అంటువ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు సూచించారు.
ప్రకాశం జిల్లాను బాల కార్మిక రహిత జిల్లాగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. బాల కార్మిక వెట్టి చాకిరీ నిర్మూలన మాసోత్సవం సందర్భంగా ఈరోజు ఒంగోలులో ఐసీడీఎస్ కార్మిక శాఖల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ దినేష్ కుమార్ పాత్రికేయులతో మాట్లాడుతూ బాల కార్మిక నిర్మూలన చర్యల్లో భాగంగా ప్రజల్లో అవగాహన కల్పించే లక్ష్యంతో జిల్లా వ్యాప్తంగా 3 వాహనాలతో ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. గత ఏడాది జిల్లాలో బాల కార్మిక చట్టం కింద 56 కేసులు నమోదు చేశామని, ఈ ఏడాది కూడా బాల కార్మికులు ఉండే ప్రాంతాలను గుర్తించడం జరిగిందన్నారు. ఆయా ప్రాంతాల్లో ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తామని కలెక్టర్ తెలిపారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటన ముగించుకుని ఈరోజు ఉదయం రాష్ట్రానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా గన్నవరం విమానాశ్రయం వద్ద ఆయనకు ఎంపీలు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన తాడేపల్లి నివాసానికి చేరుకున్నారు. వైఎస్సార్ జిల్లా కలసపాడు మండలంలో ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు బడిబాట కార్యక్రమం చేపట్టారు. మండల ఉపాధ్యాయ అధికారులు మస్తాన్వలి, ప్రేమ్ సాగర్ ఆధ్వర్యంలో మండలంలోని గంగాయపల్లె, రెడ్డిపల్లె, ఎగువ రామాపురం, తంబళ్లపల్లె, సింగరాయపల్లి గ్రామాల్లో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ పాఠశాలల్లో తమ పిల్లలను చేర్పించాలని తల్లిదండ్రులను అభ్యర్థించారు. కరపత్రాలు పంపిణీ చేసి ప్రభుత్వ పాఠశాలల్లో అందిస్తున్న విద్యా మౌలిక వసతులను తల్లిదండ్రులకు వివరించారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం లింగంగుంట్ల వద్ద ప్రైవేటు ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. 20 మందికి గాయాలు కాగా చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఈ ప్రమాదంలో హైదరాబాద్ నుంచి కందుకూరు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి రోడ్డు పక్కన పడిపోయింది. ప్రమాద సమయంలో బస్సులో 40 మంది ప్రయాణికులు ఉన్నారని పోలీసులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నైరుతి రుతుపవనాల ముందస్తు ఆగమనంతో రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో నిన్న భారీ వర్షాలు కురిశాయి. నిన్న రాత్రి విశాఖపట్నం, కాకినాడ, శ్రీకాకుళం, కోనసీమ జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. మెరుపులు, ఈదురుగాలుల ధాటికి చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలిపోవడంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. రానున్న కొన్ని గంటల్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసే అవకాశమున్నట్టు వాతావరణ శాఖ అధికారి తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. గడిచిన 24 గంటల్లో అత్యధిక గరిష్ట ఉష్ణోగ్రతలు ఒంగోలులో, బాపట్లలో, కావలిలో 45 డిగ్రీల సెంటీగ్రేడ్ గా నమోదైంది. గడిచిన 24 గంటల్లో భారీ వర్షపాతాలు విజయనగరం జిల్లా పూసపాటి రేగ, శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో 7 సెంటీమీటర్ల చొప్పున వర్షం కురిసింది.
రిటర్నింగ్ అధికారులు, అభ్యర్థులు, కౌంటింగ్ ఏజెంట్ల సమక్షంలోనే పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్స్ను ఓపెన్ చేయడం జరుగుతుందని చిత్తూరు జిల్లా సంయుక్త కలెక్టర్ పి శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈరోజు కలెక్టరేట్లో ఈ నెల 4న జరిగే కౌంటింగ్పై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్లకు 25 ఓట్లు చొప్పున కట్టలు కట్టాలని, ప్రతి టేబుల్కు 500 ఓట్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. రేపు మధ్యాహ్నం సమయానికి పార్లమెంటుకు సంబంధించిన పోస్టల్ బ్యాలెట్స్ లెక్కింపు హాలులో కంప్యూటర్లు, నెట్ కనెక్షన్లు, స్టేషనరీ సిద్ధంగా ఉండాలని సంబంధిత అధికారులను ఆదేశించామన్నారు. ప్రతి సంవత్సరం వివిధ రంగాల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన వారికి అందించే పద్మ పురస్కారాల కోసం క్రీడారంగంలో అత్యుత్తమ స్థాయిలో రాణించిన క్రీడాకారుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా క్రీడాభివృద్ధి అధికారి ఆర్కే యతిరాజ్ ఒక ప్రకటనలో తెలిపారు. అర్హులైన క్రీడాకారులు www.padmaawards.gov.in వెబ్సైట్లో పొందుపరిచిన మార్గదర్శకాలకు అనుగుణంగా దరఖాస్తులను sportsinap@gmail.com అడ్రస్కు ఈ ఏడాది ఆగస్టు 1వ తేదీలోగా పంపించాలని కోరారు. దరఖాస్తుల కోసం జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ కార్యాలయంలో సంప్రదించాలని ఆ ప్రకటనలో తెలియజేశారు. శాంతి భద్రతలకు భంగం కలిగించే వారిని అరికట్టడానికి ఏలూరు జిల్లా armed reserve inspector Pavan Kumar ఆధ్వర్యంలో మాబ్ ఆపరేషన్ మాక్ డ్రిల్ను ఈరోజు ఉంగుటూరు గ్రామంలో నిర్వహించారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రజలు పోలీస్ శాఖకు సహకరించాలని, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని ఇన్స్పెక్టర్ ఎం సుభాష్ ఈ సందర్భంగా వెల్లడించారు. విధ్వంసానికి పాల్పడుతున్న సందర్భాల్లో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తూ జనసమూహాలను నియంత్రించి శాంతి భద్రతలను ఎలా నియంత్రించాలన్నదే ఈ మాబ్ ఆపరేషన్ మాక్ డ్రిల్ యొక్క ముఖ్య ఉద్దేశమని పోలీస్ సిబ్బందికి వివరించారు. తిరుపతి జిల్లాలో కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. జిల్లాలో పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో 16 కౌంటింగ్ సెంటర్లను ఏర్పాటు చేశామన్నారు. 2231 మంది సిబ్బంది కౌంటింగ్లో పాల్గొంటారని, సాయంత్రం 5 గంటల్లోగా ఫలితాలు మొత్తం విడుదలయ్యే అవకాశం ఉందన్నారు. ఎన్నికల నిబంధనలను ఖచ్చితంగా రాజకీయ పార్టీల నేతలు పాటించాలని, 144 సెక్షన్ అమల్లో ఉందన్న విషయాన్ని పార్టీల నేతలు గుర్తుంచుకోవాలని అన్నారు. కౌంటింగ్ సమయంలో ఏజెంట్ల మధ్య గొడవ జరిగితే ఏజెంట్లను బయటికి పంపించేశామని కలెక్టర్ తెలియజేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నిన్న ఈదురుగాలులు, పిడుగులతో కూడిన భారీ వర్షం కురిసింది. దీంతో జిల్లాలోని అనేక ప్రాంతాల్లో చెట్లు నేల కొరగడంతో పాటు పలు విద్యుత్ స్తంభాలు నేలకొరిగి విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. జిల్లాలో అత్యధికంగా కె గంగవరంలో 35.2 మిల్లీమీటర్ల మేర వర్షపాతం నమోదైంది. ఇక జిల్లాలోని తీర ప్రాంత మండలాలైన ఉప్పలగుప్తం, కాట్రేనికోన, అల్లవరం, ఐ పోలవరంతో పాటు ముమ్మిడివరంలో 20 మిల్లీమీటర్లు దాటి వర్షపాతం నమోదైంది.
పురుషుల టీ20 ప్రపంచకప్ మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. వెస్టిండీస్, యూఎస్ఏ దేశాలు సంయుక్తంగా ఆతిథ్యమిస్తున్న ఈ ప్రపంచకప్లో మొదటి క్రికెట్ మ్యాచ్ అమెరికా, కెనడా జట్ల మధ్య జరుగుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. సార్వత్రిక ఎన్నికల చివరి దశ పోలింగ్లో ఈ రోజు సాయంత్రం 5 గంటల వరకు సుమారు 58% పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. ఓట్ల లెక్కింపు అనంతరం విజయోత్సవ ర్యాలీలు నిర్వహించరాదని విశాఖ జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున తెలిపారు. ఖరీఫ్ సీజన్లో రైతులకు విత్తనాలు, ఎరువులు సమయానికి అందించాలని వ్యవసాయ శాఖ అధికారులను శ్రీకాకుళం జిల్లా జెడ్పీ చైర్మన్ పిరియా విజయ ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.